Hi my dear competitive aspirants, welcome to Sri Sri Institute Vizianagaram. My name is Ishwar, your reasoning faculty. మనం శ్రీశ్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఈ మంత్లో ఆఫ్లైన్కి సంబంధించి రెండు బ్యాచ్లు అనేవి స్టార్ట్ అయినాయి, Telugu medium and English medium also. అలానే అతి త్వరలో విద్యార్థుల కోరిక మేరకు ఆన్లైన్ క్లాసెస్ కూడా అందుబాటులోకి రానున్నాయి. సో దాంతోపాటు బ్యాంక్కి సంబంధించిన క్లర్క్ బ్యాచ్లు కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయి. అలానే డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన క్లాసులు కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయి. మరి రీజనింగ్ సంబంధించి ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే డైస్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఒకసారి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో DICE, సో తెలుగులో మనం పాచికలు అంటామండి. డైస్ని తెలుగులో మనం పాచికలు అంటాం. సో ఒక DICE తీసుకుందాం. సో ఈ డైస్కి సంబంధించి దీన్ని టాప్ ఫేస్ అంటామండి, దీన్ని బాటమ్ అంటాం. ఇది ఫ్రంట్, బ్యాక్ సైడ్, ఇది లెఫ్ట్ ఫేస్ అండి, ఇది రైట్ ఫేస్. అంటే టోటల్గా ఎన్ని ఫేస్లు వచ్చినాయి? ఫేసెస్ అంటే తలాల సంఖ్య అండి. నెంబర్ ఆఫ్ ఫేసెస్ ఎన్ని అంటే 6. తలాల సంఖ్య 6. Top, bottom, left, right, front, back. టోటల్గా 6 తలాలు వచ్చినాయి. అలానే కార్నర్స్, మూలల సంఖ్య. మూలల సంఖ్య కార్నర్స్ అంటే ఏంటంటే సార్ అంటే ఇదిగోండి 1 2 3 4 5 6 7 8. కార్నర్స్ ఎన్ని అంటే 8. అలానే మనకి ఎడ్జెస్ అండి. ఎడ్జెస్ని ఏమంటాం సార్ అంటే అంచులు అంటాం. జాగ్రత్తగా గమనించండి, ఎన్ని అంచులు ఉన్నాయి సార్? ఇదిగోండి 1 2 3 4 5 6 7 8 9 10 11 12. టోటల్గా నెంబర్ ఆఫ్ ఎడ్జెస్ ఎన్ని అంటే 12 వచ్చినాయండి. నెంబర్ ఆఫ్ ఎడ్జెస్ 12 అంటే అంచుల సంఖ్య 12. ఫేసెస్ 6, కార్నర్స్ 8, ఎడ్జెస్ అనేది 12 వచ్చినాయండి. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, టాప్ అనే ఫేస్ని తీసుకున్నాం అనుకోండి. టాప్ అనే ఫేస్ని తీసుకుంటే ఈ టాప్ అనే ఫేస్ని ఎవరెవరు టచ్ చేస్తున్నారు సార్ అంటే ఈ ఫేస్తో ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు, ఈ ఫేస్తో ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు, ఈ ఫేస్తో ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు సార్ అంటే ఇప్పుడు చూడండి, టాప్ని ఫ్రంట్ అనేది ఈ ఎడ్జ్ దగ్గర తాకుతుందండి, ఇదే టాప్ని రైట్ అనేది ఈ ఎడ్జ్ దగ్గర తాకుతుంది, అలానే బ్యాక్ సైడ్ కూడా ఈ ఎడ్జ్ దగ్గర తాకుతుంది, అలానే లెఫ్ట్ కూడా ఈ ఎడ్జ్ దగ్గర తాకుతుంది. సో ఏ ఫేసెస్ అయితే టాప్ని టచ్ చేస్తున్నాయో, ఏ ఫేసెస్ అయితే టాప్ని టచ్ చేస్తున్నాయో వాటిని ఏమంటామంటే టాప్ యొక్క ఆసన్న తలాలు అంటామండి. అర్థమవుతుందా? ఆసన్న తలం అంటే ఎడ్జసెంట్ ఫేసెస్. ఇవన్నీ కూడా టాప్కి ఏమవుతాయి సార్ అంటే ఎడ్జసెంట్ ఫేస్. టాప్కే కాదండి, మనం దేనికైనా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రంట్కి తీసుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఫ్రంట్. దీనికి ఎవరెవరు టచ్ చేస్తున్నారు? టాప్ టచ్ చేస్తుంది, లెఫ్ట్ టచ్ చేస్తుంది, బాటమ్ టచ్ చేస్తుంది, రైట్ కూడా టచ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నాలుగు తలాలు ఫ్రంట్కి ఏమవుతాయి సార్ అంటే ఆసన్న తలాలు అవుతాయి, అనగా ఎడ్జసెంట్ ఫేసెస్ అవుతాయండి. మరి ఎవరైతే టచ్ చేయట్లేదో వాటిని మనం ఏమంటామంటే ఆపోజిట్ ఫేసెస్ అంటాం. ఆపోజిట్ ఫేస్ అంటే ఫ్రంట్కి ఎవరు సార్ ఆపోజిట్ అంటే బ్యాక్, టాప్కి ఎవరు సార్ ఆపోజిట్ అంటే బాటమ్, లెఫ్ట్కి ఎవరు సార్ ఆపోజిట్ అంటే రైట్. ఎందుకంటే అవి టచ్ చేసుకోవట్లేదు కాబట్టి. టచ్ చేసినవన్నీ కూడా ఏమవుతాయి సార్ అంటే ఎడ్జసెంట్ ఫేసెస్ అవుతాయి. టచ్ అయినది ఏదైనా ఉంది అంటే అదేమవుతుంది సార్ అంటే ఆపోజిట్ ఫేస్ అవుతుంది. ఓకేనండి. సో మనం గరిష్టంగా ఎన్ని తలాలు ఒకేసారి అబ్జర్వ్ చేయగలం అంటే ఒక డైస్ని తీసుకెళ్ళి ఇలా త్రో చేసినాం అనుకోండి, ఆ త్రో చేసినప్పుడు మనకి గరిష్టంగా ఎన్ని తలాలు కనిపిస్తాయి? సో ఎన్ని తలాలు కనిపిస్తాయి సార్ అంటే 3 తలాలు మాత్రమే కనిపిస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ 3 తలాలైనా కావచ్చు, ఫ్రంట్, టాపు, రైట్. లేదా ఈ కార్నర్ నుంచి చూసాం అనుకోండి, ఈ కార్నర్ బ్యాక్, టాపు, రైట్. అదే ఈ కార్నర్ నుంచి చూసాం అనుకోండి, లెఫ్ట్, ఫ్రంట్, టాప్. అది ఈ కార్నర్ చూసాం అనుకోండి, సో ఈ కార్నర్ అంటే లెఫ్ట్, బాటము, ఫ్రంట్. ఇలా మనకి ఎట్ ఎ టైం ఎన్ని ఫేసులు కనబడతాయి సార్ అంటే 3 ఫేసులు మాత్రమే చూడగలమండి గరిష్టంగా, అంతకుమించి ఎక్కువ చూడలేం. ఓకేనండి. సో మరి డైస్కి సంబంధించిన అనదర్ కాన్సెప్ట్ కనుక తీసుకున్నట్లయితే, సో డైస్ని రెండు రకాలుగా వర్గీకరిస్తారండి. పాచికల్ని రెండు రకాలుగా వర్గీకరిస్తాం. So dice are classified into two times, sorry dice are classified into two types అండి. First one standard dice, second one non standard dice. Non standard dice. So దీన్ని మనం క్రమపాచిక అంటామండి, దీన్ని మనం సాధారణ పాచిక అంటాం. సో దీనికి ఇంకొక నేమ్ కూడా ఉందండి, దాన్నే మనం జనరల్ డైస్ అని కూడా అనొచ్చు. ఓకేనా? So dice are classified into two types. First one standard dice, second one non standard dice. క్రమపాచిక, సాధారణ పాచిక అంటామండి. క్రమపాచిక అంటే వేటిని క్రమపాచిక అనాలి, సాధారణ పాచికని ఎలా ఐడెంటిఫై చేయాలనేది ఒకసారి చూద్దాం. సో చూసేదానికంటే ముందు ఒకసారి క్రమపాచికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. Standard dice, standard dice. So ఇప్పుడు మీరు ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఇలా 3 ఫేసెస్ కనిపిస్తాయని చెప్పానండి. గరిష్టంగా మనం ఎన్ని తలాలు చూడగలము అంటే 3 తలాలు మాత్రమే చూడగలం. మరి ఇప్పుడు చెప్పండి, 1కి 2 4 ఏమవుతాయి సార్ అంటే ఆసన తలం, ఎందుకంటే తాకుతున్నాయి కదండి. ఆసన తలం అంటే ఆనుకొని ఉన్న తలము అని అర్థం అండి. సో ఎడ్జసెంట్ ఫేసెస్ ఏంటి అంటే సార్ అంటే 2 4. 2కి ఎడ్జసెంట్ ఫేసెస్ ఏంటి 1 4. 4కి ఎడ్జసెంట్ ఫేసెస్ ఏంటి అంటే 1 2. సో ఇప్పుడు మనం స్టాండర్డ్ డైస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి సార్ అంటే sum of the every two adjacent faces, sum of the every two adjacent faces is not equal to 7, the dice are called as standard dice. అంటే ఒక పాచికలోని ప్రతి రెండు ఆసన్న తలాల మొత్తం కూడా, ప్రతి రెండు ఆసన్న తలాల మొత్తము కూడా 7కి సమానం కాకపోతే ఆ పాచికనే మనం క్రమపాచిక అంటారు. ఒకసారి చూద్దామండి. సో అలా డెఫినేషన్ చూస్తే మనకు అర్థం కాదు, ఎగ్జాంపుల్ తీసుకున్నా చూడండి ఒకసారి. సో 1 2 కలపండి 3. సో 2 4 కలపండి 6. సో 4 1 కలపండి 5. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి, this is not equal to 7, this is also not equal to 7, this is also not equal to 7. When all are not equal to 7, ఎప్పుడైతే ప్రతిదీ కూడా 7కి సమానం కాదో వాటిని మనం ఏమంటాము అంటే క్రమపాచిక అంటాము. Standard dice, standard dice, standard dice. ఓకేనా? సో క్రమపాచిక అంటాం. మరి క్రమపాచికలో ఆపోజిట్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఎప్పుడు కూడా క్రమపాచికలో ఆపోజిట్లు అనేవి ఎల్లప్పుడూ కాన్స్టెంట్ అండి, అవి చేంజ్ కావు ఎప్పుడు కూడా. అంటే ఇచ్చింది కనుక క్రమపాచిక అయినట్లయితే, స్టాండర్డ్ డైస్ అయినట్లయితే ఆపోజిట్లు ఎల్లప్పుడూ స్థిరం, అనగా 1కి ఎల్లప్పుడూ 6 ఎదురుగా ఉంటుంది, 2కి ఎదురుగా 5 వస్తుంది, 3కి ఎదురుగా 4 ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే ఒక పాచిక ఇచ్చేసి అందులో 1కి ఎదురుగా ఉన్నది ఏది అన్నాడు అనుకోండి, ఇచ్చింది కనుక ఒకవేళ సాధారణ పాచిక సారీ స్టాండర్డ్ డైస్ కనుక అయినట్లయితే 1కి అనగానే 6, 2కి అనగానే 5, 3కి అనగానే 4, అది మారదండి, ఎల్లప్పుడూ స్థిరంగానే ఉంటాయి. ఓకేనా? అదే 6కి అడిగితే 1, 5కి అయితే 2, 4కి అయితే 3, ఇలా తీసుకుంటామండి. సో నెక్స్ట్ ఇది స్టాండర్డ్ డైస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ జనరల్ డైస్ అండి. జనరల్ డైస్ సాధారణ పాచిక అన్నాం. సో ఇక్కడ మరి సాధారణ పాచికకి స్టాండర్డ్ డైస్ అని కూడా అనొచ్చండి. మరి సాధారణ పాచికని సో ఇక్కడ మనం జనరల్ పాచికకు వచ్చేసరికి జనరల్ డైస్ దగ్గర మళ్ళీ అలానే తీసుకుంటామండి. మీకు స్టాండర్డ్ డైస్లో ఏం చెప్పాను, sum of the every two adjacent faces is not equal to 7, it is called as a standard dice అని చెప్పాను. అదే మనం జనరల్ డైస్ తీసుకునేటప్పుడు sum of the any one of the two adjacent faces is an equal to 7, it is called as a general dice. అంటే సో అలా చూస్తే మనకి అర్థం కాదు కాబట్టి ఒకసారి చూద్దామండి.
ఇలా తీసుకున్నా అంటే ఒక పాచికలోని ఏవైనా రెండు ఆసన్న తలాల మొత్తం, ఏవైనా రెండు ఆసన్న తలాల మొత్తం 7కి సమానం అయిపోతే ఆ పాచికనే మనం సాధారణ పాచిక అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 3 + 4 ఎంత అండి? 7. 5 + 4 ఎంత? 9. 5 + 3 ఎంత? 8. సో ఇక్కడ 7 వచ్చేసింది కదా. సో ఎప్పుడైతే 7 వస్తుందో ఆ పాచికని మనం ఏమంటాము అంటే సాధారణ పాచిక అంటాము. సాధారణ పాచిక అంటాం, జనరల్ DICE అంటామండి. మరి ఇప్పుడు జనరల్ డైస్కి సంబంధించిన ఆపోజిట్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? సో ఇక్కడ జాగ్రత్తగా వినాలండి, ఇది ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతుంటాయి, ఇక్కడ ఇచ్చిన దాన్ని బట్టి చేంజ్ అవుతాయి. అదే మనకి స్టాండర్డ్ డైస్లో మాత్రం ఎప్పుడూ చేంజ్ కాదు, 1కి 6, 2కి 5, 3కి 4 ఉంటాయి స్టాండర్డ్ డైస్లో. బట్ ఇక్కడ జనరల్ డైస్లో అట్లా కాదండి, ఇక్కడ ఉన్న నెంబర్స్ బట్టి చేంజ్ అవుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 3కి ఆపోజిట్ కావాలనుకోండి, ఆపోజిట్ 3కి ఆపోజిట్ కావాలనుకోండి, 3కి ఆపోజిట్ కావాలి అంటే 4 5 ఎలా ఉన్నాయి, దానికి ఆనుకొని ఉన్నాయి, అంటే ఆసన్న తలాలు. మీకు ముందే చెప్పిన ఆసన్న తలాలు ఏవి కూడా ఎదురు తలాలు కావు, అంటే అడ్జసెంట్ ఫేసెస్ ఏవి కూడా మనకి ఆపోజిట్ కాదు. అంటే 4 కానీ 5 కానీ 3కి ఆపోజిట్గా ఉండవు. ఎందుకు ఉండవు సార్ అంటే ఇవి ఆల్రెడీ అడ్జసెంట్లో ఉన్నాయి కాబట్టి. మరి 3 కానీ 4 సారీ 3కి 4 కానీ 5 కానీ అడ్జసెంట్ కాకపోతే ఇంకే రావడానికి ఛాన్స్ ఉన్నాయంటే 1 రావచ్చు, 2 రావచ్చు, 6 రావచ్చు. అదే మనం 4 తీసుకున్నాం అనుకోండి, 4కి 3 5 ఎలా ఉన్నాయి సార్ అంటే అడ్జసెంట్గా ఉన్నాయి కాబట్టి అవి వదిలేసి రిమైనింగ్ నెంబర్స్ అంటే ఏంటేంటి 1 అయినా అవ్వచ్చు, 2 అయినా అవ్వచ్చు, 6 అయినా అవ్వచ్చు. 5కి సేమ్ 1 అయినా అవ్వచ్చు, 2 అయినా అవ్వచ్చు, 6 అయినా అవ్వచ్చు. ఎందుకు సార్ అంటే 4 5 4 3 4 అనేది 5కి ఎలా ఉన్నాయి సార్ అంటే అడ్జసెంట్గా ఉన్నాయి కాబట్టి అవి వదిలేసి మిగతా నెంబర్లు చెప్పాలి. సో అదే మనకి 1కి అడిగాడు అనుకోండి, ఇప్పుడు చూడండి 3కి ఆపోజిట్ 1 కాబట్టి 1కి ఆపోజిట్ 3 అవుతుంది. సో 1కి ఆపోజిట్ 4, ఇక్కడ 1కి ఆపోజిట్ 5. అదే మనం 2 తీసుకున్నాం అనుకోండి, 2కి ఆపోజిట్ ఏంటి, ఇక్కడ 2కి ఆపోజిట్ 3, ఇక్కడ 2కి ఆపోజిట్ 4, ఇక్కడ కూడా 2కి ఆపోజిట్ 5. అదే మనం 6 తీసుకున్నాం అనుకోండి, 6కి ఆపోజిట్ 3, ఇక్కడ 6కి ఆపోజిట్ 4, ఇక్కడ 6కి ఆపోజిట్ 5. సార్ ఇలా మనం కాకుండా సింపుల్ వేలో ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే, ఇచ్చింది కనుక జనరల్ DICE అయ్యింది అనుకోండి, అంటే ఈక్వల్ టు 7 వచ్చేసింది అనుకోండి. సో ఎప్పుడైతే 7 వచ్చిందో అది జనరల్ DICE అని ఐడెంటిఫై చేయండి. జనరల్ DICE అని ఐడెంటిఫై చేసిన తర్వాత ఆపోజిట్ అడిగినప్పుడు ఇందులో ఉన్న నెంబర్ కనుక అడిగితే, అంటే 3 కానీ 4 కానీ 5 కానీ ఏదైనా డయాగ్రామ్లో ఉన్న నెంబర్ కనుక అడిగితే డయాగ్రామ్లో లేని నెంబరే మన ఆన్సర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 3 అడిగాడు, సో 3 అడిగాడంటే డయాగ్రామ్లో ఉందా లేదా? మన దగ్గర ఉంది. కాబట్టి డయాగ్రామ్లో లేని నెంబర్ ఏంటి అంటే అక్కడ 1 లేదు, 2 లేదు, 6 లేదు. కాబట్టి ఆన్సర్ ఐదర్ 1 are 2 are 6 అవుతుంది. అదే మనకి 4 అడిగాడు అనుకోండి, డయాగ్రామ్లో లేని నెంబర్లు ఏంటి ఏంటి? 1 2 6. అలానే 5 అడిగాడు అనుకోండి, డయాగ్రామ్లో లేని నెంబర్ ఏంటి ఏంటి? 1 2 6. అంటే డయాగ్రామ్లో ఉన్న నెంబర్ అడిగితే డయాగ్రామ్లో లేని నెంబరే మన ఆన్సర్ అవుతుంది. అదే డయాగ్రామ్లో లేని నెంబర్ అడిగినాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1 అనే నెంబర్ అడిగితే ఇందులో లేదు కదా, కాబట్టి డయాగ్రామ్లో లేని నెంబర్ అడిగితే డయాగ్రామ్లో ఉన్నవే ఆన్సర్ పెట్టాలి. 3 4 5. 2 ఇందులో లేదు కాబట్టి ఇందులో ఉన్న నెంబర్లే ఆన్సర్లు అవుతాయి, 3 4 5. 6 అడిగాడు అనుకోండి, ఇందులో లేని నెంబర్ కాబట్టి ఇందులో ఉన్న నెంబర్లే ఆన్సర్లు అవుతాయి. అంటే ఉన్న నెంబర్ అడిగితే డయాగ్రామ్లో లేని నెంబర్ ఆన్సర్ అవుతుంది, డయాగ్రామ్లో లేని నెంబర్ అడిగితే డయాగ్రామ్లో ఉన్న నెంబరే ఆన్సర్ అవుతుంది. ఎప్పుడు సార్ అంటే అది మనకి జనరల్ డైస్లో. సో ఇప్పుడు క్వశ్చన్ ఇలా అడిగినాడండి, 6కి ఎదురుగా ఉన్న నెంబర్ ఎంత? Find the opposite surface of 6 అన్నాడండి. Find the opposite number of 6. ఓకేనా? సో 6కి ఆపోజిట్ నెంబర్ ఏంటి అన్నాడండి. అసలు ఇచ్చింది స్టాండర్డ్ డైసా నాన్ స్టాండర్డ్ డైస్ అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. మరి ఇచ్చింది స్టాండర్డ్ డైసా నాన్ స్టాండర్డ్ డైస్ అనేది ఎలా ఐడెంటిఫై చేస్తాం సార్ అంటే sum of the every two adjacent faces, అంటే రెండు ఆసన్న తలాల మొత్తాన్ని కలపండి. 3 + 5 ఎంత? 8. 5 + 6 ఎంత? 11. 6 + 3 వచ్చేసి 9. So this is not equal to 7, this is also not equal to 7, and this is also not equal to 7. When all are not equal to 7, it is called as a standard dice. అంటే ఎప్పుడైతే అన్నీ కూడా 7కి సమానం కావో, అన్నీ కూడా 7కి సమానం కావో ఆ పాచికనే మనం ఏమంటామంటే క్రమపాచిక అంటాము. క్రమపాచిక. మరి క్రమపాచిక విషయంలో 6కి ఎదురుగా ఉన్న నెంబర్ అడిగితే, 6కి ఎదురుగా ఉన్న నెంబర్ అడిగితే ఏమొస్తుందండి? 1 వస్తుంది. సో ఆల్రెడీ మీకు చెప్పానండి, స్టాండర్డ్ డైస్లో ఆపోజిట్లు అనేది కాన్స్టెంట్, ఎప్పుడు చేంజ్ కావు. 6కి 1 ఏ వస్తుంది, 5కి 2 ఏ వస్తుంది, 3కి 4 ఏ వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్. సో 2కి ఆపోజిట్ ఏంటి అని అడిగినాడండి. Find the opposite surface of 2. 2కి ఆపోజిట్ అడిగేటప్పుడు ఏం చేస్తాం సార్ అంటే sum of the every two adjacent faces తీసుకోండి. 3 + 2 5, 2 + 5 7, 5 + 3 8. సో ఇక్కడ 7 వచ్చేసిందండి. ఎప్పుడైతే 7కి ఈక్వల్ అయిపోయిందో ఆ డైస్ని మనం ఏమనాలండి? జనరల్ డైస్ అనాలని చెప్పానండి. General dice. మరి జనరల్ డైస్లో ఆపోజిట్లు ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటాయా అంటే ఉండవు. సో అడిగిన క్వశ్చన్ బట్టి మనం తీసుకోవాలండి. 2 అనే నెంబర్ అడిగాడు. 2 అనే నెంబర్ అడిగినాడు అంటే మీకు ఏం చెప్పాను? 2 అనే నెంబర్ అడిగినాడు అంటే 2 అనే నెంబర్ ఆల్రెడీ ఇందులో ఉంది కాబట్టి సో డయాగ్రామ్లో ఉన్న నెంబర్ అడిగితే డయాగ్రామ్లో లేని నెంబరే ఆన్సర్. ఇందులో ఏమేమి మిస్ అయినాయి? 1 మిస్ అయింది, 4 మిస్ అయింది, 6 మిస్ అయింది. కాబట్టి 2కి ఆపోజిట్ ఏమేమి వస్తాయి సార్ అంటే 1, 4, 6 ఏదైనా అవ్వచ్చండి. ఓకేనా? Next question. So ఇప్పుడు దాకా మనం ఏం చేసామంటే డయాగ్రామ్ని సింగిల్ డయాగ్రామ్ చూసామండి. సింగిల్ డయాగ్రామ్ ఉండేటప్పుడు మాత్రమే ఇచ్చింది స్టాండర్డ్ డైసా నాన్ స్టాండర్డ్ డైసా అనేది చెక్ చేయాలి. అలా కాకుండా more than 2 diagrams or 2 or more than 2 diagrams కనుక ఇచ్చినట్లయితే, అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ డయాగ్రామ్స్ ఇచ్చినట్లయితే మనం స్టాండర్డ్ డైస్ ఇచ్చినాడా నాన్ స్టాండర్డ్ డైస్ ఇచ్చినాడా అనేది చెక్ చేయాల్సిన అవసరం లేదు. Okay, so clear. So ఇక్కడ 3, 4, 5 ఇలా ఇచ్చాడు అనుకోండి. సో 4కి ఆపోజిట్ ఏంటి అన్నాడండి. క్వశ్చన్ ఏమన్నాడు సార్ అంటే 4కి ఆపోజిట్ ఏంటి అన్నాడు. 4కి ఆపోజిట్ ఏంటి అంటే మీరు అబ్జర్వ్ చేయండి సార్, ఇవి వేరు వేరే డయాగ్రామ్స్ అంటే కాదండి, ఒకే డయాగ్రామ్ని 2 టైమ్స్ త్రో చేశాడు. ఫస్ట్ టైం త్రో చేసినప్పుడు వాడు కనిపించే నెంబర్స్ 3, 4, 5, సెకండ్ టైం త్రో చేసినప్పుడు వాడు కనిపించే నెంబర్స్ 2, 4, 6. అయితే మనకు కావాల్సింది ఏంటి, 4కి ఆపోజిట్ నెంబర్ ఏంటి అన్నాడు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి సార్ అంటే ఈ 2 డయాగ్రామ్స్లో ఎన్ని అంకెలు కామన్గా ఉన్నాయి, కామన్ డిజిట్స్ ఎన్ని ఉన్నాయి అంటే సింగిల్ డిజిట్ కామన్ అండి. ఇప్పుడు చెప్పే కాన్సెప్ట్ ఏంటి అంటే సింగిల్ డిజిట్ కామన్. మరి 4కి ఆపోజిట్ ఏంటి అన్నాడండి. 4కి ఆపోజిట్ ఏంటి అంటే ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పాచికలో కామన్ నెంబర్కి ఎప్పుడు కూడా మిస్సింగ్ నెంబరే ఆపోజిట్ అవుతుంది. Common number is always opposite to missing number. మరి ఇక్కడ కామన్ నెంబర్ ఏంటి సార్ అంటే 4. మిస్సింగ్ నెంబర్ ఏంటి సార్ అక్కడ? మిస్సింగ్ నెంబర్ ఏంటి సార్ అంటే అక్కడ మనకి 1 అండి. కాబట్టి ఆన్సర్ ఏంటి అంటే 1. ఓకేనా? సో ఎందుకు సార్ అలాగా కామన్ నెంబర్ మిస్సింగ్ నెంబర్కి ఆపోజిట్ అవుతుంది అంటే మీరు ఒకసారి జాగ్రత్తగా చెక్ చేయండి అమ్మా. 4కి 3, 5 ఏమవుతాయి? అడ్జసెంట్ ఫేసెస్ అవుతాయి. 4కి 3, 5 ఏమవుతాయి సార్ అంటే అడ్జసెంట్ ఫేసెస్, ఆసన్న తలాలు అవుతాయి. అలానే ఇక్కడ చూడండి 4కి 2, 6 ఏమవుతాయి సార్ అంటే అడ్జసెంట్ ఫేసెస్ అవుతాయి. అడ్జసెంట్ ఆనుకొని ఉన్నాయి కదా ఆసన్న తలాలు, అంటే ఆసన్న తలాలు ఏవి కూడా మనకి ఏం కావు, ఆపోజిట్ కావు. అంటే ఇవి ఏవి కూడా ఆపోజిట్ కావు. మరి ఇంకేం మిస్ అయిపోయిందండి? 1 మిస్ అయిపోయింది. కాబట్టి 4కి ఆపోజిట్ ఏంటి సార్ అంటే 1. ఎలా అయినా చేయొచ్చు. దీనికంటే బెటర్ వే ఏంటి సార్ అంటే కామన్ నెంబర్ అనేది ఎల్లప్పుడూ కూడా మిస్సింగ్ నెంబర్కి ఆపోజిట్ అండి. కాబట్టి కామన్ నెంబర్ 4, మిస్సింగ్ నెంబర్ ఏంటి సార్ అంటే 1. అయితే సో ఇదే క్వశ్చన్ని ఇలా అడిగినాడు అనుకోండి, 2కి ఆపోజిట్ ఏంటి? మీరు కామన్ నెంబర్కి చెప్తున్నారు సార్, బట్ వాడు అడిగింది కామన్ నెంబర్ కాదు, అదర్ దాన్ కామన్ నెంబర్ అడిగినాడు. అప్పుడు ఏం చేయాలి సార్? అప్పుడు ఏం చేయాలి సార్ అంటే చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. ఏంటి సార్ అంటే ఫస్ట్ సింగిల్ డిజిట్ కామన్ అనే కాన్సెప్ట్లో ఉన్నాం కాబట్టి ఆ కామన్ డిజిట్ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేయండి. ఇక్కడ సింగిల్ డిజిట్ కామన్ అండి, సింగిల్ డిజిట్ అనే కామన్ అనే కాన్సెప్ట్లో ఉన్న 4కి 4 నుంచి ఏం చేద్దాం సార్ అంటే క్లాక్ వైజ్లో రొటేషన్ తీసుకోండి. సార్ క్లాక్ వైజ్లోనే ఎందుకు రొటేషన్ తీసుకున్నారు, నేను యాంటీ క్లాక్ వైజ్లో రొటేషన్ తీసుకుంటానన్నా సరే నీ ఇష్టం. బట్ ఇక్కడ ఏం తీసుకుంటే ఇక్కడ కూడా అదే తీసుకోవాలండి. సో తీసుకుంటే 4, 4కి నెక్స్ట్ నెంబర్ ఏమొచ్చిందండి 5, 5కి నెక్స్ట్ నెంబర్ ఏమొచ్చిందండి 3. ఇక్కడ కూడా క్లాక్ వైజ్ రొటేషనే తీసుకోవాలి. సో 4 6 2. సో మిస్ అయిపోయిన నెంబర్ని ముందు రాసేయండి అమ్మా. మిస్ అయిపోయిన నెంబర్ 1 కాబట్టి 1 ముందుకు రాసేసినాం. 4కి ఆపోజిట్ 1, క్లియర్. సో ఇప్పుడు మనకి 2 అడిగాడు కాబట్టి 2కి ఆపోజిట్ ఏమొచ్చిందండి 3 వచ్చింది. సో ఇంకొక ఎగ్జాంపుల్ అండి. సో 5కి ఆపోజిట్ ఏంటి అన్నాడు. ఎలా చేయాలి సార్ 5కి ఆపోజిట్ అంటే ఇక్కడ మనకి సింగిల్ డిజిట్ కామన్ ఉందా లేదా చెక్ చేయండి. కామన్ డిజిట్ ఏంటి ఇక్కడ 1 కామన్. సో అక్కడి నుంచి ఏం చేయాలి సార్ అంటే క్లాక్ వైజ్ రొటేషన్ తీసుకోవాలి. క్లాక్ వైజ్ రొటేషన్ 1 4 6. ఇక్కడ ఏమొచ్చిందమ్మా 1 5 3. సో మిస్ అయిపోయిన నెంబర్ ఏంటి సార్ అంటే 2 మిస్ అయిందండి. ఆ మిస్ అయిపోయిన నెంబర్ని ముందు తీసుకొచ్చి రాసేయండి. వాడు ఏం అడిగినాడు సార్ అంటే 5కి ఆపోజిట్ నెంబర్ ఏంటి అడిగాడు. 5కి ఆపోజిట్ నెంబర్ ఏమొచ్చిందండి మనకి 4 వచ్చింది. ఇది మనకి సింగిల్ డిజిట్ కామన్ అనే కాన్సెప్ట్ అండి. అదే మనకి 2 డిజిట్స్ కామన్ అనే కాన్సెప్ట్లోకి వెళ్దాం. 2 డిజిట్స్ కామన్ అనే కాన్సెప్ట్లోకి వెళ్దాం. సో ఇక్కడ సో 3కి ఆపోజిట్ ఏంటి అన్నాడండి. 3కి ఆపోజిట్ ఏంటి అన్నాడు. 3కి ఆపోజిట్ ఏంటి అన్నాడు కాబట్టి జాగ్రత్తగా వినండి. సో 3కి ఆపోజిట్ ఏంటి అన్నాడు కాబట్టి ఇందులో ఎవరెవరు కామన్గా ఉన్నారు? 2 4 కామన్, ఇందులో కూడా 2 4 కామన్గా ఉన్నాయండి. 2 2 కామన్, 4 4 కామన్. సో ఎప్పుడైతే 2 డిజిట్స్ కామన్ వస్తాయో common digits are cancelled. Common డిజిట్స్ని cancel చేసేయండి. ఇంకేం ఉండిపోయినాయి సార్? 3 5 ఉండిపోయినాయి కాబట్టి 3కి ఆపోజిట్ ఏమొస్తుందండి? 5. లేదా 5కి ఆపోజిట్ కావాలంటే 3. ఓకేనా? Next question. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇంకొక క్వశ్చన్ అండి. 2 డిజిట్స్ కామన్లోనే మనకి 5 3 4 3 4 6. సో ఇక్కడ 3కి అడిగాడు అనుకోండి. సో మీరు అబ్జర్వ్ చేయండి, 4 3 4 3 క్యాన్సిల్ అండి. 5 6 ఆపోజిట్. 2 డిజిట్స్ కామన్లో కామన్ డిజిట్స్ are cancelled అని చెప్పుకున్నాం. 4 3 4 3 క్యాన్సిల్ అవుతాయి, 5 6 అనేది ఆపోజిట్ అవుతాయి. మరి 5 6 అనేది ఆపోజిట్ అవుతాయి, బట్ మనకి వాడు అడిగింది 5 అడగల 6 అడగల. మరి ఏం చేయాలి సార్ అంటే ఏం అడిగాడో ఐడెంటిఫై చేయండి. అడిగిన నెంబర్ ఏంటమ్మా? Common number. 3 అనేది కామన్ అయినా? మరి కామన్ నెంబర్కి ఆన్సర్ ఏమొస్తుందని చెప్పానండి మీకు. కామన్ నెంబర్కి ఏం పెట్టాలి సార్ ఆన్సర్ అంటే మిస్సింగ్ నెంబర్ పెట్టాలి. మరి ఇక్కడ కామన్ నెంబర్ ఏంటి? 3 కామన్ అండి. మిస్సింగ్ నెంబర్ ఏంటేంటి? అక్కడ 2 నెంబర్స్ మిస్ అయినాయి. ఆ నెంబర్స్ ఏంటి అంటే 1 మిస్ అయింది, అలానే కూడా 2 కూడా మిస్ అయిందండి. కాబట్టి 3కి ఆపోజిట్ ఏంటి సార్ అంటే ఎయిదర్ 1 are 2 అనేది ఆన్సర్ అవుతుంది.
ఇంకొక ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, 3కి ఆపోజిట్ ఏంటి అన్నాడు. ఇక్కడ 1 2 common, 1 2 common get cancel. 1 2కి 1 2కి క్యాన్సిల్ చేసేయండి. 4 5 ఆపోజిట్ అవుతాయి, 4 5 ఆపోజిట్ అవుతాయి. బట్ మనకు అడిగింది 4 అడగలేదు, 5 అడగలే. మరి ఏం అడిగినాడు సార్? మీకు ఒక కాన్సెప్ట్ చెప్పానండి, కామన్ నెంబర్ అనేది మిస్సింగ్ నెంబర్కి ఆపోజిట్ అవుతుందని చెప్పానండి. కామన్ నెంబర్ అనేది మిస్సింగ్ నెంబర్కి ఆపోజిట్ అవుతుంది. మరి ఇక్కడ కామన్ నెంబర్ అడిగినాడా అంటే అడగలేదండి. మరి ఏం అడిగినాడు సార్? మిస్సింగ్ నెంబర్ అడిగినాడు. సో మిస్సింగ్ నెంబర్ అడిగినాడు కాబట్టి మనం ఆన్సర్ ఏం పెట్టాలి సార్? కామన్ నెంబర్ పెట్టాలి. కామన్ నెంబర్ ఏంటంటే అక్కడ 1 కామన్ 2 కామన్. కాబట్టి 3కి ఆపోజిట్ ఏంటి సార్ అంటే ఎయిదర్ 1 are 2 అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో ఇంతవరకు మనం చూసింది ఏంటి సార్ అంటే క్లోజ్డ్ DICE అండి. అదే మనకి ఓపెన్ DICE వచ్చింది అనుకోండి. సో ఓపెన్ DICE అనే కాన్సెప్ట్ ఉంటుందండి. Open dice for example question ఇలా ఇచ్చినాడు అనుకోండి, 3కి ఆపోజిట్ నెంబర్ ఏంటి అన్నాడు అనుకోండి, 3కి ఆపోజిట్ నెంబర్. సో ఇది మనకి చాలా ఈజీ అండి. సో మిడిల్లో 1 బాక్స్ని మనకు స్కిప్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుందండి. 3కి ఆపోజిట్ ఏంటి సార్ అంటే 1, 3కి ఆపోజిట్ ఏంటి సార్ అంటే 1. ఇన్ కేస్ మీకు 4 కావాలనుకోండి, సో 4కి ఆపోజిట్ ఏమొస్తుందండి? 6 వస్తుంది. మిడిల్లో 1 బాక్స్ని స్కిప్ చేయండి. 2కి ఆపోజిట్ కావాలి అనుకుంటే మిడిల్లో 1 బాక్స్ని స్కిప్ చేసుకుంటే వచ్చేస్తుందండి 5. సో మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. సో ఇక్కడ ఎవరెవరు ఎవరికి ఆపోజిట్ అవుతారో చూడండి. 3కి 5 ఆపోజిట్ అండి. మిడిల్లో ఒక బాక్స్ స్కిప్ చేయండి. 3కి 5 ఆపోజిట్, 2కి 1 ఆపోజిట్ అండి, 2కి 1 ఆపోజిట్. రిమైనింగ్ ఏమున్నాయి సార్? 4కి 6 ఆపోజిట్. ఓకేనా? సో ఇలా మనం ఏ క్వశ్చన్కైనా సరే మనం ఓపెన్ డైస్కి సంబంధించి చెప్పేయచ్చండి. కాకపోతే ఏం చేయాలి సార్ అంటే మిడిల్లో 1 బాక్స్ని స్కిప్ చేయాలి. సో ఇది ఈ కాన్సెప్ట్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. అంటే పూర్తి స్థాయిలో మనం డిస్కస్ చేయలేదు, పూర్తి స్థాయిలో మనం క్లాసెస్లోకి వెళ్ళిన తర్వాత డిస్కస్ చేద్దాం. Okay, thank you all of you.